అందరికీ నమస్కారం. నేను మీ VSB Suresh. ఒక ముఖ్యమైన విషయం మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ఈరోజు కరోనాతో డబ్బులుండి కూడా ఆహారం దొరకట్లేదు అని ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంతకంటే ముఖ్యంగా ఎవరినైనా ఆహారం అడిగితే ఫేస్బుక్, వాట్సాప్ తదితర ప్రచార మాధ్యమాల ద్వారా ఈ యొక్క ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వైరల్ చేయడం ద్వారా మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అని కొందరి సూచన మేరకు చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ మరియు VSB చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో మేము ఒక నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. అదేంటంటే, ఇక్కడ ఎవరైతే ఆహారం కావాల్సిన వారు, ఏదైనా సహాయం కావాల్సిన వారు ఉన్నారో వారి యొక్క పేర్లు కానీ ఫోటోలు కానీ ఏ విధమైన సోషల్ మీడియాలోనూ కూడా పబ్లిష్ చేయం. మేము 2 నెంబర్లను స్క్రీన్పై ఇస్తాం. దయచేసి ఆ 2 నెంబర్లకి మీరు సంప్రదించి మీకు కావాల్సిన సహాయం అడగండి. మా సేవా సంస్థల ఆధ్వర్యంలో మీకు పూర్తి ఉచితంగా లభిస్తాయి. ఇక్కడ ఇంకొక విషయం, ఎవరైనా మీకు తెలిసిన వారు, బంధువులు, మిత్రులు ఏ విధమైన ఇబ్బంది పడుతున్నా తెలియజేయండి మాకు ఫోన్ ద్వారా. మాకు చేతనైన సహాయం మేము చేస్తాం. ఇక ఎవరైనా దాతలు, మేము ఎవరికైనా సరే ఈ కరోనా పాండమిక్ సమయంలో మాకు పబ్లిసిటీ అక్కర్లేదు, కేవలం సేవ చేస్తున్నాం, భగవంతుని సేవ చేస్తున్నాం అని భావించేవారు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించండి. మీరు చేయవలసిందల్లా, ఎవరికైతే మీరు ఆహారం ఇవ్వాలనుకుంటున్నారో, మీ దృష్టికి వచ్చిందో, ఎంతమంది అయితే ఉన్నారో వారికి సుమారు ఒక 10 మందికి పలానా చోట ఆహారం లేక ఇబ్బంది పడుతున్నారు, లేదంటే నిత్యావసర వస్తువులు లేదా ఏదో ఒకటి ఇబ్బంది పెడుతున్నారని తెలిస్తే మీరు రెడీ చేసి ఆ చిరునామా మాకు చెబితే మేము సైనికుల వాళ్ళ దగ్గరికి మీరిచ్చిన ఆహారం లేదా మందులు లేదా తదితర ఏదైనా సరే మీరు సూచించిన వ్యక్తులకు మేము చేరవేస్తాం. సో దీనికి మీరు చేయాల్సిందల్లా కేవలం మీ సహకారం మాత్రమే. ఈ యొక్క కార్యక్రమం చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ మరియు VSB చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. దయచేసి గమనించండి. ఇక్కడ ఏ విధమైన వివాదాలకు తావులేదు. కేవలం మీరిచ్చిన ఆహారం లేదా మందులు ఏవైతే ఉన్నాయో అవి ఆర్తులకు అందించడమే ప్రధాన లక్ష్యం, పబ్లిసిటీ కాదు.